హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు డిఫరెంట్గా వంచిన చారు చేస్తున్నా. నార్మల్గా అయితే నేను మునగాకుతో చూపించాను కదా, అదే రెసిపీనే సేమ్ అదే మెథడ్లోనే క్యాబేజ్తో చేస్తే చాలా బాగుంటుంది తెలుసా. ఇది మా ఫ్రెండ్ మంజుల చెప్పింది, నిజంగా చాలా బాగుంది. ఇదే మెథడ్లోనే బీన్స్తో కూడా చేయొచ్చు, తోటకూరతో కూడా చేయొచ్చు అంట. ఆ రెసిపీస్ కూడా ముందు ముందు చూపిస్తాను. నిజంగా ఇదైతే నాకు కూడా చాలా బాగా నచ్చింది. క్యాబేజీ అంటే ఇష్టపడిన వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉన్నారు కదా, ఉండే ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. తాలింపు చారు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇలా చేసి పెట్టారనుకోండి, క్యాబేజీ అంటే ఇష్టం లేదు అంటారు, నిజంగా చాలా బాగా తింటారు. అంత టేస్టీగా ఉందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇంతకు ముందే చేసాం కదా వంచిన చారు, అదే మెథడే అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా చూసేద్దామా ఏంటది. ఇక్కడ వచ్చేసి నేను అరకప్పు కందిపప్పు తీసుకున్నాను. ఫస్ట్ శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక అరగంట సేపు నానబెట్టేసుకోండి. ఫస్ట్ పప్పు బాగా నానితే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చిన్న సైజు క్యాబేజ్ తీసుకున్నాను. ఇది మొత్తం కూడా అవసరం లేదండి, ఇందులో నేను హాఫే వేస్తాను, ఎందుకంటే మేము ఉన్నది ఇద్దరే కదా. మీరు ఎంత మెంబర్స్ ఉన్నారో దాన్ని బట్టి క్యాబేజ్ అనేది యాడ్ చేసుకోండి. దీన్ని వచ్చేసి ఇప్పుడు చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా సన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. పప్పు నానబెట్టేసి అరగంట అయిపోయింది. ఇంకా పప్పు ఉడికించేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి పప్పుని మరీ మెత్తగా కాకుండా ఒక 50-60% ఉడికేలాగా ఉడికించుకుంటే, ఎందుకంటే మళ్ళీ మనం క్యాబేజ్ కూడా ఉడికించుకోవాలి కదా ఇందులోకి వేసి, కాబట్టి ఒక 50% ఉడికితే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేద్దాం, ఒక హాఫ్ టీ స్పూన్ అంతే చాలు, ఎందుకంటే పొంగు రాకుండా ఉంటుంది. పప్పు మనకి పలుకులు పలుకులుగా ఉడికింది, మరీ మెత్తగా ఉడకకూడదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మనం కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము, ఎందుకంటే పప్పు క్యాబేజీ చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. మళ్ళీ తాలింపులో కూడా యాడ్ చేసుకుంటాము కాబట్టి సాల్ట్ అనేది ప్రతిసారి వేసింది కౌంట్ చేసుకోండి, ఎంత వేసాము అనేది. ఇలా అంతా కలిపేసిన తర్వాత క్యాబేజీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పైన వచ్చేసి ప్లేట్ ఫుల్గా కవర్ చేయకుండా ఇలా కొంచెం ఓపెన్ చేసి పెట్టండి, పైకి పొంగు రాకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉందాము. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకుందాము, తొందరగా ఉడికిపోతుంది.
క్యాబేజీ తొందరగానే ఉడికిపోతుంది. చూసారా, మెత్తగా అయిపోయి పప్పులు కూడా మరి ఎక్కువగా ఉడకకుండా ఇలా పలుకులు పలుకులుగా ఉంటే మనకి తాలింపు వేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వడకట్టేసుకుందాము. ఇలా ఒక గిన్నె మీద స్ట్రైనర్ పెట్టేసి ఇందులోకి ఫిల్టర్ చేసేసుకుంటే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఇలా వడగట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకుందాము. ఈలోగా దీనికి ఒక మంచి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ చారు ఎంత కారంగా ఉండాలనుకుంటున్నారో కారానికి సరిపడా ఇక్కడ ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చిని కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఎండుమిర్చి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని జీలకర్ర మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. జీలకర్ర చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది, లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చిటపటలాడుతుంది కదా, జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక half tea spoon oil add చేసుకుందాం. ఆయిల్ ఏమీ ఎక్కువగా అవసరం లేదు. ఇందులో ఒక చిన్న ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక 8 నుండి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వెల్లుల్లి బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఈ చారు మళ్ళీ మనం ఉడికించమన్నమాట. కాబట్టి బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ చారు అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఉల్లిపాయలు వెల్లుల్లి వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ తురిమి యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మిక్సీ జార్లో యాడ్ చేసినప్పుడు తొందరగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేయకండి. మనకి పచ్చి కొబ్బరి అలాగే వేసినా బాగుంటుంది, కాకపోతే ఇలా కొంచెం వేయించి వేసుకుంటే చారు ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత అన్ని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే ఈ ఉల్లిపాయలు, వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకోండి. మనకి రసంలోకి ఎంత ఉప్పు కావాలో అంత ఇక్కడ యాడ్ చేసేసుకోండి. మనం పప్పు ఉడికించినప్పుడు కూడా యాడ్ చేసాం కదా, కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. నేను ముందే చింతపండు నానబెట్టాను. ఒక 2 రెమ్మలు చింతపండు కూడా యాడ్ చేసేసుకొని, అలాగే 2 స్పూన్ల పప్పు కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ కొంచెం గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పప్పు వంచాం కదా, ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. అందుకే దీన్ని వంచిన చారు అంటారు. నేను ఇదే మునగాకుతో కూడా చేశాను కదా.
అలాగే మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఇందులోకి వేసేసుకోండి. ఈ మసాలా అంతా వేసిన తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ చారులోకి ఎంత వాటర్ కావాలో యాడ్ చేసేసుకోవచ్చు. చారు మరీ పల్చగా లేకుండా కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. చూసారండి, ఇలా ఉండాలి. ఇప్పుడు కావాలంటే టేస్ట్ చూసుకొని ఈ చారులోనికి ఉప్పు సరిపోయిందా లేదా మరి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కమ్మనైన పోపు యాడ్ చేసేసుకుంటే ఇంకా మనకి చారు రెడీ అయిపోయినట్లే. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ చారులో వేసేసుకుందాం. పోపు వేసిన తర్వాత ఎప్పుడు కూడా ఇలా కొద్దిగా చారు వేసేసి వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతే అండి, మన టేస్టీ టేస్టీ క్యాబేజీ చారు రెడీ అయిపోయింది. ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది. నేను ఇదే మెథడ్లోనే ఇంతకుముందు మునగాకుతో చేశాను కదా, సేమ్ మెథడే అండి. ఇది కూడా క్యాబేజ్తో కూడా ఇలా చేసుకోవచ్చు, ఇంకా ఆకుకూరలతో కూడా చేసుకోవచ్చు. ఏ చారు చేసినా వంచిన చారు ఇదే మెథడే. కాకపోతే మనము పప్పులోకి వేరే ఇంగ్రీడియంట్స్ మార్చుకుంటాం అనమాట. బీన్స్ యాడ్ చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇంతకుముందు మునగాకుతో ఒక్కటే చేసేదాన్ని కర్ణాటకలో ఉన్నప్పుడు, కానీ మా ఫ్రెండ్ మంజుల చెప్పిందండి, ఇది క్యాబేజ్తో కూడా చెయ్యి, బీన్స్తో కూడా చెయ్యి, చాలా బాగుంటుందని చెప్పింది. అందుకే అప్పటి నుండి ఇలా ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే నాకు కూడా చాలా బాగా నచ్చింది ఇది. Thank you మంజుల ఇలా చెప్పినందుకు. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. దీనికి కూడా ఆయిల్ ఏమీ ఎక్కువగా పట్టదండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసేసి కొద్దిగా ఫ్రై అవ్వనిద్దాం. ఎండుమిర్చి, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, రెడ్డిష్గా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్నటువంటి క్యాబేజీ పప్పు యాడ్ చేద్దాం. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుందాం. ఉప్పు ఇంతకుముందు కూడా మనం పప్పు ఉడికించేటప్పుడు యాడ్ చేసాం కదా, చూసి యాడ్ చేసుకోండి.
యాడ్ చేసేసి అంతా మిక్స్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం బాగా మగ్గిన తర్వాత చివర్లో ఇందులోకి పచ్చి కొబ్బరి వేసుకోండి. టేస్ట్ అనేది అద్దుర్సు అసలు. లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం, కలర్ఫుల్గా ఉంటుంది కదా. అంతా మిక్స్ చేసేసుకుందాం. ఏదైనా కొత్తిమీర వేస్తేనే కదండి ఆ కలర్ఫుల్ ఉండేది. నాకైతే కొత్తిమీర అంటే చాలా చాలా ఇష్టము. మీలో కూడా ఎంతమంది ఉన్నారు నాలా కొత్తిమీర అంటే ఇష్టపడేవాళ్ళు? అంతే అండి, టేస్టీ టేస్టీగా క్యాబేజీ పప్పు ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఇలా చేసి పెడితే క్యాబేజీ ఎందుకు తినరు చెప్పండి. మరి లేట్ చేయకుండా ఇంకా టేస్ట్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మనం సర్వ్ చేసేసుకుందాము. వంచిన చారు, క్యాబేజీ ఫ్రై రెండు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇంకా లేట్ చేయకుండా మనము వడ్డించేసుకొని టేస్ట్ చేసేద్దాం. రైస్ పెట్టేసుకొని ఫ్రై ఎక్కువగా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువగా తినచ్చు కూడా. అసలు ఇది క్యాబేజీ అన్న ఫ్లేవరే ఉండదండి, నిజంగా అంత బాగుంటుంది అసలు. చారు కూడా చూసారా, కొంచెం థిక్గా ఇలా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా నీళ్ళగా చేసేయకండి చారు, ఇది ఇలా కొంచెం మీడియంగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడ్డానికి ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. క్యాబేజీతో వంచిన చారు ఎప్పుడైనా ట్రై చేశారా? ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందండి క్యాబేజీ తాలింపు, క్యాబేజీతో వంచిన చారు? చాలా బాగుంది కదా, డిఫరెంట్గా. కర్ణాటకలో ఎక్కువగా చేస్తారు. చెప్పాను కదా మా ఫ్రెండ్ చెప్పిందని. నిజంగా thank you very much Manju. నిజంగా చెప్తున్నా, అస్సలు క్యాబేజీ ఫ్లేవరే లేదండి అసలు. నిజంగా అంటే చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. నాకు తెలిసి మీ ఇంట్లో కూడా చాలా మంది క్యాబేజీ అంటే ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టేసేయండి, ఖచ్చితంగా తింటారు. చాలా చాలా బాగుంది అసలు. ఈ తాలింపు కూడా ఇలా ఎక్కువ ఎక్కువగా తీసుకొని తినొచ్చు, అద్దరిపోయింది అసలు. ఆ వంచిన చారుని చూసారా, మనమంతా ఫ్రై చేసి మసాలా వేసాం కదా, ఆ మసాలా నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. వీడియో నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.
నిజంగా అంటే చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. నాకు తెలిసి మీ ఇంట్లో కూడా చాలామంది క్యాబేజీ అంటే ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టేసేయండి, ఖచ్చితంగా తింటారు. చాలా చాలా బాగుంది అసలు. ఈ తాలింపు కూడా ఇలా ఎక్కువ ఎక్కువగా తీసుకొని తినచ్చు. అద్దరిపోయింది అసలు.